సీఎం రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు బీజేపీ సీనియర్ నేతలు. ప్రధానిపై అసత్య ప్రచారం చేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారన్నారు. తన పదవిని కాపాడుకునేందుకే రేవంత్ రెడ్డి ప్రధానిపై నీచమైన వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడంలో రేవంత్ రెడ్డి విఫలమయ్యారని, దాని నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు.
దుబాయ్లో ఉన్న, ఇవాళ జర్మనీలో ఉన్న ఆమె ఇండియన్ అని చెప్పి గల్లెగరేసి చెప్పుకున్నటువంటి స్థాయికి తెచ్చిన మోడీ గారిని పట్టుకొని ఇవాళ మీరు కూట్ల రాయి తీయలేడు ఏట్ల రాయి తీసినట్టుగా ఇక్కడ నువ్వు పాలించే సత్తా లేక, ఇక్కడ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు పరిష్కరించే దమ్ము లేదు. కానీ ఇవాళ గాయన గురించి ఉట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరినట్టుగా నువ్వు మోడీ గారి మీద మాట్లాడితే సూర్యుని మీద ఉమ్మేసినట్టు అవుతుంది బాబు.
ప్రజలను ఒక ఆలోచన దారి మళ్లించడానికే ముఖ్యమంత్రి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. అసలు దిమాకే లేదా నాకు? అసలు ముఖ్యమంత్రి తను ఇంతకీ ముఖ్యమంత్రి అనుకుంటున్నాడా? రేవంత్ రెడ్డి ఇంకా గోడలకు పోస్టర్లు అంటించేటటువంటి ఆయన్ని అనుకుంటున్నా కూడా అర్థమవుతలేదు. ఇంకా గోడల మీద రాతలు రాసడం లాగానే, గోడల మీద పోస్టర్లు అంటించడం లాగానే ఒక ముఖ్యమంత్రి స్థాయి కూడా మర్చిపోయి మాట్లాడుతున్నాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డిగా ఆయన ముఖ్యమంత్రి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి తర్వాత ముందు ముఖ్యమంత్రి, ఆ కుర్చీకైనా నువ్వు కనీసం గౌరవం ఇవ్వాలి.
ముందు మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు, వారిది ఏ కులం ఏ మతం, వారు ఈరోజు హిందూగా కన్వర్ట్ అయిన మాట వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఒక ఫ్రస్ట్రేటెడ్ సీఎంగా, ఒక ఫెయిల్యూర్ సీఎంగా ఏమి చేయలేక ఏదో ఒక కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాడు తప్ప, గతంలో రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు మాట్లాడి ఒకవైపు రాహుల్ గాంధీ మెప్పు కోసం పదవి కాపాడుకోవడం కోసం ఒకటైతే, రెండోది పూర్తిగా అన్ని అంశాలలో వైఫల్యం చెందుతూ పూర్తిగా ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా, ఒక ఫ్రస్ట్రేటెడ్ ముఖ్యమంత్రిగా ఈరోజు ఈ వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా చాలా స్పష్టమవుతున్నది.
జై శ్రీరామ్. రేవంత్కి తెలవక కాదు, కావాల్సుకునే హిందువుల్ని విడదీద్దామని కుల రాజకీయాలను ప్రతిరోజు ఎవడో ఒకటి మాట్లాడుతున్నాడు. 94లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది గుజరాత్లో, ఆ కులాన్ని బీసీలలో కలిపారు, మోదీ గారి కులాన్ని. 99లో దేశంలో బీసీలలో కలిపారు. 94లో కలిపినప్పుడు గుజరాత్లో కాంగ్రెస్ గవర్నమెంట్, మోదీ గారు ఎలక్టోరల్ పాలిటిక్స్ లోనే లేడు అప్పటికి. 99లో కూడా లేడు ఆయన ఎలక్టోరల్ పాలిటిక్స్ లో. ఇవన్నీ రేవంత్కు తెలియక కాదు, కావాల్సుకొని ఈ ఏదైతే కాస్ట్ సెన్సస్ అన్న ఒక సూలకోట్ల సర్వే చేసిండో అందులో కాస్ట్ సెన్సస్ పక్కకు పెట్టుంది. అసలు.